అందరికీ నమస్కారం. Welcome to our news channel. రానున్న వినాయక చవితి నేపథ్యంలో బనగానపల్లిలో ఇప్పటికే ముందస్తు ఏర్పాట్లకు శ్రీకారం చుట్టారు. ఈ ఏడాది బనగానపల్లి పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలకు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మునుపెన్నడూ లేనట్లుగా పట్టణంలో ఈ ఏడాది వినాయక చవితి మహోత్సవాల్లో పూర్తిగా, అంటే ఇళ్లలో పూజించుకునే చిన్న వినాయకుల నుంచి మండపాలలో ఏర్పాటు చేసుకునే భారీ వినాయకుల వరకు కూడా పూర్తిగా మట్టి వినాయకుల వినియోగానికే ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు ఉచిత ఉచితంగా ఇళ్లలో పూజించుకునే మట్టి వినాయకులను, అంటే చిన్న మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేశారు. సోమవారం నాడు పట్టణంలోని పెట్రోల్ బంకు సర్కిలు, అలాగే పొట్టి శ్రీరాములు సర్కిల్లో బీసీ ఇందిరారెడ్డి గారు ఉచితంగా ఇళ్లలో పూజించుకునే మట్టి వినాయకులను, చిన్న మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయటం జరిగింది. కార్యక్రమానికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వినాయకులను తీసుకువెళ్ళడం జరిగింది. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.